అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. ఈరోజు చాలా సింపుల్ అండ్ క్విక్గా చేసుకోగలిగే రెండు టేస్టీ అయిన వెరైటీ రైస్ రెసిపీస్ చూడబోతున్నాం. సో ఇవేంటో ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం.
మిరియాల అన్నానికి ఫస్ట్ మనం మిరియాలని జీలకర్రని దంచుకోవాలి. సో ఇలాగ నేను ఈ రోట్లో 1 టేబుల్ స్పూన్ మిరియాలు వేస్తున్నాను. దీంతో పాటు 1 టీ స్పూన్ జీలకర్ర కూడా వేస్తున్నాను. వేసి ఈ రెండింటిని కొంచెం కోర్స్గా మీరు దంచుకోండి. సపోజ్ మీ దగ్గర ఇలాంటి చిన్న రోట్ లేకపోతే మీరు మిక్సర్ జార్లో కూడా వేసుకొని పల్స్ మోడ్లో ఇట్లా మీరు కోర్స్గా గ్రైండ్ చేసుకోవచ్చు అనమాట. సో నేను దంచేసాను చూడండి, ఇది మరీ కోర్స్గా లేదు, మరీ ఫైన్ పౌడర్గా కూడా లేదు. సో ఈ కన్సిస్టెన్సీ మీకు కరెక్ట్గా ఉంటుంది అన్నానికి. సో ఇలాగ మీరు ఫ్రెష్గా దంచుకుంటే మీకు అన్నంలో ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది అనమాట. సపోజ్ మీ దగ్గర ఎక్స్ట్రా ఉంటే ఒక చిన్న డబ్బాలో వేసి పెట్టుకోండి. ఇప్పుడు మనం miriyala annam చేస్తాం, మొదలు పెడదాం. మంచి ఒక వైట్ కడాయి కానీ ఒక పెద్ద ప్యాన్ కానీ తీసుకోండి. మీకు ఏది కంఫర్టబుల్ అది తీసుకోండి, ఎందుకంటే మనకి మిక్సింగ్కి కంఫర్టబుల్గా ఉండాలి. దీంట్లో నేను 2 టీ స్పూన్ల నూనె, 2 టీ స్పూన్ల నెయ్యి వేస్తున్నాను. సో దీంట్లో నేను 1 టీ స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ మినప్పప్పు, నెక్స్ట్ దీంట్లో 1 టీ స్పూన్ ఆవాలు, దీంతో పాటు కొన్ని జీడిపప్పులు ఇది కూడా వేసుకుందాం. మీకు ఇది సెపరేట్గా రోస్ట్ చేసి వేసుకోవాలంటే అట్లా కూడా మీరు వేసుకోవచ్చు. ఇవన్నీ వేసి ఫస్ట్ బాగా రోస్ట్ చేసేద్దాం. నెయ్యి వేసిన వెంటనే మంచి కమ్మని వాసన వస్తుంది. ఇప్పుడు నేను దీంట్లో కొంచెం ఇంగువ వేస్తున్నాను. నెక్స్ట్ కొద్దిగా వెల్లుల్లి బాగా సన్నగా తరిగి వేస్తున్నాను. దీంతో పాటు ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని బాగా సన్నగా తరిగి ఇది కూడా వేస్తున్నాను. ఉల్లిపాయలు వేసిన తర్వాత నెక్స్ట్ దీంట్లో 4 పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. ఇట్లా మధ్యలో కోసి వేస్తున్నాను. సపోజ్ మీకు వెల్లుల్లి నచ్చకపోతే మీరు అది లేకుండా కూడా ఈ అన్నాన్ని చేసుకోవచ్చు. ఇప్పుడు నేను దీంట్లో కొంచెం కరివేపాకు వేస్తున్నాను. ఫ్లేమ్ లోలోనే పెట్టుకొని దీన్ని బాగా మిక్స్ చేసేసుకోండి. నెక్స్ట్ దీంట్లో నేను 1 టీ స్పూన్ ఉప్పు వేస్తున్నా.
సో ఇప్పుడు మనం దంచి పెట్టుకున్న మిరియాలు జీలకర్ర పొడిని వేసుకోవాలి. నేను ఫస్ట్ 1 టీ స్పూన్ మట్టుకే వేస్తున్నాను. ఫ్లేమ్ లోలోనే ఉంచండి. జస్ట్ లైట్గా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు మనం అన్నాన్ని వేసేద్దాం. నేను ఆల్రెడీ కొంచెం అన్నం ఉడికించి ఉంచానమాట. అది మనం యూజువల్గా ఇంట్లో చేసుకునే అన్నమే. దీన్ని రా రైస్ అంటారు, పచ్చి బియ్యం. మీరు అన్నం ఫ్రెష్గా చేసుకోవచ్చు, లేకపోతే లెఫ్ట్ ఓవర్ రైస్ ఏదైనా ఉంటే, అన్నం ఏదైనా మిగిలితే ఏం చెయ్యాలా అన్నంతో అనుకుంటే ఇలాగ రైస్ చేసుకోవచ్చు. అలాగనే ఉప్పు కారాలు మీ టేస్ట్కి తగ్గట్టు మీరు అడ్జస్ట్ చేసుకోండి. సో ఇప్పుడు మిక్స్ చేసేసాను. చేసిన తర్వాత నేను ఇంకొక టీ స్పూన్ మిరియాలు జీలకర్ర పొడి వేస్తున్నా. వేసి బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఈ పాయింట్లో మీరు రుచి చూసి ఉప్పు కావాలంటే కొంచెం వేసుకోవచ్చు. సో ఇంకా కొంచెం ఉప్పు వేయబోతున్నాను, నాకు కొంచెం తగ్గింది, అందుకనే నేను జస్ట్ ఒక క్వార్టర్ టీ స్పూన్ వేస్తున్నాను. చూడండి మన miriyala annam ఎంత త్వరగా అయిపోయిందో. జస్ట్ ఒక 15 మినిట్స్లో మీరు చేసేసుకోవచ్చు అనమాట. అన్నం ముందుగానే ఉడకపెట్టుకుని ఈ పౌడర్ అంతా ముందుగానే రెడీ చేసి పెట్టుకుంటే జస్ట్ 15 మినిట్స్లో అయిపోతుంది మీకు. So morning lunch box pack చేయాలంటే ఇది చాలా త్వరగా చేసేసేయచ్చు. మన miriyala annam రెడీ అండి. ఇప్పుడు టేస్ట్ చేసి ఎలా ఉందో నేను మీకు చెప్తాను. ఇవాళ నేను ఆలూ ఫ్రైతో వడియాలతో సర్వ్ చేశాను. బట్ నేను ఇప్పుడు ఉట్టి అన్నం తినేసి చెప్తా ఎలా ఉందో. నాకు ఈ క్యాష్ నట్స్ చాలా ఇష్టం. సో దాంతోపాటు కరివేపాకు వచ్చేసింది. ఎనీవే పర్వాలా. అద్దింది.
ullipaya rice చేయడానికి నేను ఒక వెడల్పాంటి కడాయిలో 2 టేబుల్ స్పూన్ల నూనె వేస్తున్నాను. ఇందులో 2 టీ స్పూన్ల పచ్చిశనగపప్పు వేస్తున్నాను. తర్వాత 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, అరకప్పంత పల్లీలు వేసి వేయించాలి. మీకు కావాలంటే పొట్టు తీసిన పల్లీలు కూడా వేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, పల్లీలు ఇలా డార్క్ కలర్లోకి మారిన తర్వాత ఒక చిన్న వెల్లుల్లిపాయకి ఉన్న రెబ్బలన్నిటికీ స్కిన్ తీసేసి ఇందులో వేస్తున్నాను. ఈ వెల్లుల్లిపాయ వేయడం కూడా ఆప్షనల్ అండి. ఇన్ని వద్దంటే మీరు 2-3 మాత్రమే వేసి వేయించుకోవచ్చు. తర్వాత నేను పొడవుగా తరిగిన 2 ఉల్లిపాయలు వేస్తున్నాను. వీటిని కూడా 2-3 నిమిషాలు వేయించాలి.
3 నిమిషాల తర్వాత ఇందులో నేను పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ ఇంగువ, అర టీ స్పూన్ ఉప్పు, 4 పచ్చిమిరపకాయలు వేసి కలుపుతున్నాను. ఈ ఇన్స్టెంట్ ullipaya rice అసలు లంచ్ బాక్స్లోకి భలే ఉంటుందండి. అప్పటికప్పుడు ఈజీగా చేసుకుని ఈ రైస్ తినచ్చు. నేను అన్నంలో ఆల్రెడీ ఉప్పు వేసి ఉడికించాను కాబట్టి ఈ తాలింపులో ఉప్పు ఎక్కువ వేయడం లేదు. ఈ పాయింట్లో కొన్ని కరివేపాకులు వేయాలి. అలాగే పావు కప్పంత చింతపండు రసం కూడా వేస్తున్నాను. ఇది వేయడం వల్ల రైస్లో కొద్దిగా పులుపు యాడ్ అవుతుంది. అలా అని మరీ ఎక్కువ వేయకండి. నెక్స్ట్ నేను ఇందులో పావు కప్పంత నీళ్లు పోస్తున్నాను. కడాయికి ఒక మూత పెట్టి గ్రేవీని కనీసం 4 నిమిషాలు ఉడికించాలి. ఆ తర్వాత చూస్తే నీళ్లు మొత్తం ఆవిరి అయిపోయి ఉల్లిపాయలు చింతపండు ఫ్లేవర్ బాగా పట్టి కనిపిస్తుంది. వెల్లుల్లి కూడా పచ్చిదనం లేకుండా ఉడికింది. సో ఈ పాయింట్లో నేను బాస్మతి అన్నం వేసి కలుపుతున్నాను. నేను ఆల్రెడీ ఒక కప్పంత బాస్మతి బియ్యాన్ని ఉప్పు వేసి ఉడికించి పెట్టాను. అదే ఇక్కడ యూజ్ చేస్తున్నాను. మెతుకు విరగకుండా చాలా జెంటిల్గా ఇదంతా కలపాలి. మీరు బాస్మతి రైస్కి బదులు నార్మల్ రైస్ వాడుకోవచ్చు. అలాగే ఇందులో ఎప్పుడైనా అన్నం మిగిలిపోతే ఈ రెసిపీ చేసుకుని హ్యాపీగా తినచ్చు. దీనికి వేరే కూరగాయలు కూడా అవసరం లేదు కాబట్టి ఇంట్లో ఏం లేనప్పుడు కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు రుచి చూసి కావాల్సినంత ఉప్పు యాడ్ చేసుకోవచ్చు. నేనైతే అర టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. ఇదంతా మళ్ళీ కలపాలి. దీన్ని మీరు లంచ్ కానీ డిన్నర్లోకి కానీ కూడా హ్యాపీగా తినచ్చు. చివరిగా నేను దీని మీద కాస్త తరిగిన కొత్తిమీర చల్లుతున్నాను.
రెండు బ్రహ్మాండమైన రైస్ రెసిపీస్ చూసారు. ఇది మీకు లంచ్ బాక్స్కి చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి.
The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop.homecookingshow.in.